Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు అయితే చాలా అంటే చాలా స్పెషల్ వీడియో. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే యాదగిరిగుట్టకి వెళ్ళామన్నమాట. ఎందుకు వెళ్ళాము, ఏదైనా స్పెషల్ ఉందా అని అనుకుంటున్నారా? ఎస్, స్పెషలే. ఎందుకంటే మా మ్యారేజ్ డే అనమాట. ఈరోజు మా వ్యాలంటైన్స్ డే ఇంకా మ్యారేజ్ డే రెండు ఒకే రోజు వచ్చేసాయి. సో ఇంకా ఫెబ్ ఫోర్టీన్త్ అయితే మా మ్యారేజ్ డే, అందుకని చెప్పేసి ఇంక యాదగిరిగుట్టకైతే వెళ్దామని చెప్పేసి సడన్ ప్లాన్ అనమాట. ఇది ఎప్పటి నుంచో ఏం ప్లానింగ్ లేదు, సడన్గా అనుకొని అప్పటిదప్పుడు ఇంకా మార్నింగ్ అయితే వెళ్ళినాము టెంపుల్కి. ఎప్పుడు వెళ్ళినా కానీ వీడియో తీద్దాం అనుకుంటా, బట్ అక్కడ ఫోన్స్ ఇచ్చేస్తాం కాబట్టి ఇంకా వీడియో అయితే అలో ఉండకు, I mean తీయలేను ఎప్పుడు. బట్ ఈసారి మాత్రం ఇంకా టికెట్ తీసుకొని మరి దగ్గర నుంచి చూసినాం అనమాట దేవుడిని. అప్పటికే చూడండి ఎంతమంది వచ్చేసారో. పొద్దున మేము ఏ టైంకి వెళ్ళినామో ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అట్లా అయింది అనుకుంటా మేము వెళ్ళేసరికి. అప్పటికే ఫుల్ జనాలు వచ్చేసినారు ఇక్కడికి. పైన పార్కింగ్ చేస్తే మాత్రం ఫైవ్ హండ్రెడ్ టికెట్ అంట కార్కి. ఇఫ్ కింద పార్కింగ్ చేసి బస్సులో వస్తే మాత్రం ఇంకా ఫ్రీ అనమాట. పైన అయితే ఇక్కడ బస్ స్టాప్ అనమాట ఇదంతా. మా వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు కదా, అక్కడ సైడ్కి అందరూ ఫోన్స్ బ్యాగ్స్ ఏదైనా తీసుకొస్తే అక్కడ ఇచ్చేసి రావాలన్నమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా. బయట మన కింద కొండ I mean పైకి ఎక్కడానికి, కొండపైకి ఎక్కడానికి బస్సెసే ఉంటాయి. బస్సెస్ మీద రావచ్చు, బస్సెస్ మీద దిగొచ్చు మళ్ళీ మనం కిందికి వెళ్ళడానికి. సో ఇక్కడ అయితే మా పాప ఒక రేంజ్లో రన్నింగ్ చేస్తుంది. నాకు ఎక్కడ బస్సెస్ వస్తాయి కదా అని చెప్పేసి ఎంత పట్టుకున్నా కానీ అసలు నా దగ్గర ఆగుతలేదు. ఎత్తుకుంటా అన్నా కూడా ఎత్తుకొని ఇస్తలేదు అనమాట. అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్తా అన్నట్టు రన్నింగ్ చేస్తూ ఉంది చాలా. అది ఏందో దాని యాక్టివ్నెస్ అనుకోవాలా ఏమనుకోవాలా అర్థం కాదు. బయటికి వెళ్తే మాత్రం ఇంకా ఎవ్వరికీ వినదు, నేనే నడుస్తా అని చెప్పేసి. ఎంత పైకి ఉంది తెలుసా, ఇదంతా నడిచేసింది తను. మేమైతే స్పెషల్ టికెట్ తీసుకోమన్నమాట దర్శనంకి. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంది. ఇంకా మనకైతే దేవుణ్ణి చాలా దగ్గర నుంచి చూపిస్తారు, ఎంత మంచిగా అనిపిస్తుందో. ఎప్పుడైనా అక్కడ లైన్ కడతామన్నమాట. బట్ ఈసారి ఇంకా లైన్ కడితే చాలా టైం పడుతుంది మళ్ళీ ఎందుకు అని చెప్పేసి ఇంకా అదంతా లైన్ అక్కడ గోల్డ్ కలర్లో ఉంది కదా, అదంతా లైన్ అనమాట. ఫ్రీ టికెట్, ఇంకా free I mean money ఏం కట్టొద్దు దానికి. ఇదేమో త్రీ హండ్రెడ్ రూపీస్ కాబట్టి ఇక్కడ సైడ్ నుంచి డైరెక్ట్ కింద నుంచి వచ్చేసినాం అనమాట. దీంట్లో నుంచే మాకు వెళ్ళనిచ్చారు లోపలికి. ఉత్తర ద్వారం నుంచి అయితే లోపలికి వెళ్ళినాం మేము. సో ఇంకా దర్శనం అయితే ఎంత టైం కూడా పట్టలేదు, జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయింది మాకు. ఫోన్స్ కూడా ఇక్కడ పైన ఇచ్చేసినాం అనమాట. అందుకనే మళ్ళీ దర్శనం అయిపోగానే బయటికి రాగానే ఫోన్స్ తీసేసుకొని వీడియో అయితే తీసేసుకున్నా గుడి మొత్తం. ఇప్పటికొక త్రీ టైమ్స్ అట్లా వెళ్ళినా అనుకుంటా. బట్ ఎప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ అసలు కుదరలేదు. చెప్తున్నా కదా, ఫోన్స్ మాత్రం కిందనే ఇచ్చేసి వస్తాం కదా, మళ్ళీ కిందికి వెళ్ళి తెచ్చుకోవాలంటే అంత మొత్తం తీయాలి. అందుకని చెప్పేసి ఇంకెప్పుడు వీడియో తీయలేను. ఈసారి మాత్రం మంచి ఛాన్స్ దొరికింది వీడియో తీసుకోవడానికి. ఒక మంచి మెమరీ నాకు యాదగిరిగుట్ట ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఫైనల్గా ఈరోజు అయితే మంచి వీడియో తీసేసిన దేవుణ్ణి. చాలా బాగుంటుంది గుడి మాత్రం, చాలా పెద్ద స్పేస్తో ఉంటుంది.
మాకు దర్శనం అయిపోయింది. సో బయటకు వచ్చేసినాం ఇంకా. సో ఎవ్వరు గుడికి వెళ్ళాలనుకున్నా కొంచెం పొద్దున్నే బయలుదేరి వెళ్ళండి, ఎందుకంటే పొద్దున కొంచెం జనాలు తగ్గుంటారు, తొందరగా దర్శనం అయిపోయే ఛాన్స్ ఉంటుంది. పిల్లలు ఉంటారు కాబట్టి, పిల్లలతో వెళ్తారు కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది ఎవరికైనా సరే. అయితే ఏంటంటే ఇక్కడ గుండు చేపించుకునే వాళ్ళైనా కళ్యాణమైనా ఏదైనా సరే కింద ఉంటుంది అనమాట. సో మేము కింది నుంచి రాలేం కాబట్టి డైరెక్ట్ పైన దర్శనం నుంచి వచ్చేసినాం కదా. సో అక్కడ వీడియో తీయలేకపోయినా నేను. ఇక్కడనైతే బయట ఇంకా మేము నడుచుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు ఒక రౌండ్ అయితే తిరిగేస్తున్నాం. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో తీసుకొని ఛాన్స్ లేకుంటే అక్కడ గోవిందనామం చూసిరా ఎంత పెద్ద ఉందో, చాలామంది అక్కడ ఫొటోస్ దిగుతారు. మేము బట్ మేము వెళ్ళే టైంకి అక్కడ చాలామంది ఉండే, ఇంక అందుకని ఇంక అక్కడేం దిగలేము ఫోటో. అయితే లాస్ట్ టైం ఏంటంటే మేము ఫోటో దిగాలనుకుంటే ఎవరో ఫోన్ నుంచి ఫోటో దిగి అది ఇట్లా షేర్ చేసుకున్నాం అనమాట. పంపిమని చెప్తే పంపించారు వాళ్ళు. అట్లా ఫోన్స్ లేక అట్లా తీసుకున్నాం. బట్ ఈసారి మాత్రం మంచి మెమరీ, గుడి మొత్తం వీడియో తీసుకున్నా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఎంత పెద్ద ఉంటుందో కదా గుడి అయితే, మంచిగా అనిపిస్తుంది. యాదగిరిగుట్టకు వస్తే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది, సైలెంట్గా మంచిగా అనిపిస్తుంది. సో లాస్ట్ టైం వచ్చిన వచ్చినప్పుడే మా వదిన వాళ్ళతో వచ్చినాము, అప్పుడు వదిన వాళ్ళు కూడా వచ్చినుండే. సో ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఎట్లయినా ఎవరైతే ఎవరితో వస్తే వాళ్ళ మెమరీస్ అన్నీ మంచిగా గుర్తుంటాయి కదా, ఇక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్ళాము అని చెప్పేసి. సో నాకు అట్లనే గుర్తొచ్చింది. ఇంకా మా పాప అయితే ఫోటో దిగుదా అని అంటే మాత్రం ఒక రేంజ్లో సతాయిస్తుంది. ఏం తినలేదు పొద్దున, ఎంత తినిపిస్తా అన్న కూడా అసలు తినలేకపోయింది అంత పాపం. దాన్ని కూడా పొద్దున్నే ఫైవ్కి లేపిన అనమాట. మేము ఇట్లా టికెట్ తీసుకొని వెళ్ళాం కదా, దేవుణ్ణి మాత్రం దగ్గర నుంచి చూపించారనమాట. కనీసం ఒక పది నిమిషాలైనా అక్కడ ఉన్నామన్నమాట. మేము అక్కడ ఉండి మంచిగా మొక్కుకున్నాం, అందరూ బాగుండాలి అని చెప్పేసి అయితే చాలా మొక్కుకున్నా నేనైతే, అంత మంచిగా. సో లాస్ట్లో అయితే ఇంకా కొన్ని ఫొటోస్ దిగినాము, ఇంకా అయిపోయింది టెంపుల్లో. ఇంకా మంచి ప్రసాదం పెట్టినారు, ఇంకా పులిహోర ఎంత బాగుంటుంది కదా, ఇంకా పులిహోర తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం, కిందకి వెళ్ళిపోయినాం. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Thank you, thank you so much for watching.